Hello everyone, very good morning. Welcome to Priyanka Madhu channel. Just ఇప్పుడే లేచా. ఇక్కడ చూడండి, మధు పడుకున్నాడు, పాప ఇప్పుడే లేచింది. గుడ్ మార్నింగ్ తల్లి, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. గుడ్ మార్నింగ్ చెప్పు. తను స్మైల్ చూడంగానే హ్యాపీ అయిపోతుంది. ఇక్కడ ఇంకొకరు కదులుతున్నారు. హలో మధు గారు, ఓయ్ లే, నేను వీడియో షూట్ చేస్తున్నా, చూడు ఇటు
ఇప్పుడు
చూడు చూడు. మన మార్నింగ్ రొటీన్ వాళ్ళకి చూపించడానికి ఈ వీడియో అన్నమాట. చిన్న తల్లి చూడు, లేవంగానే ఎలా చూస్తుంది. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ చెప్పండి. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning all.
Good morning చెప్పు తల్లి. Good morning, good morning.
Good morning తల్లి.
నువ్వు గుడ్ morning.
చింతలు గుడ్ మార్నింగ్.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే.
అట్లా కీచ్ చేయొద్దు, నో కీచ్, నోనా నో అంటాను, నో అంటాను. సరే నువ్వు మధు, సరే సరే లేవు లేవు లేవు, ఇంక మళ్ళీ దాంతో పడుకోవద్దులే. ఏయ్ లే మధు, లేదు లేదు లేదు, అది లేచేసింది ఆల్రెడీ.
మేమిద్దరం బజ్జింతో
నీకు కాఫీ వద్దా?
కావాలి.
మరి కావాలంటే వెళ్ళి తొందరగా బ్రష్ చేసుకోనరా, నీకు కాఫీ చేస్తా. Go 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 go, get up. నువ్వు బ్రష్ చేసుకునిరా, నేను నీకు కాఫీ చేస్తా.
ఇక్కడ కూడా వీడియో ఎందుకు
డే మార్నింగ్ రొటీన్ వాళ్ళకి చూపించాలి కదా రా.
చింతలే
నీ చింతలు ఆమ్ చేశాను చూడక్కడ.
ఆమమే ఆందలి
ఆమ్ చలి.
చిన్ని చిన్ని ప్రాణం చిందులాడే పాదం.
ఇది నా బంగారు తల్లి కదా. ఆమ్ తగిన తల్లి, ఆమ్ తగినవా చింతలు ఆని తల్లిలు చిన్న బంగారు తల్లి. డన్ డన్.
ఇప్పుడు పప్పి పెట్టొచ్చు. Good morning.
ఇది నా చింతల్లి, ఇది నా ప్రిన్సెస్, ఇది నా బంగారు తల్లి.
ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
గుడ్ మార్నింగ్ చెప్పినావు తల్లి?
జాబ్లీ
గుడ్ మార్నింగ్ ఆల్ చెప్పినావా?
అది లేవంగానే కొంచెం మార్నింగ్ అలా ఉంటుంది.
ఇప్పుడు నా చిన్న తల్లి కూడా ఫ్రెష్ అయిపోయింది.
సరే పాపని Madhu, పాపనెళ్ళి అమ్మకి ఇచ్చేసిరా, నీకు కాఫీ పెట్టేస్తా. పోండి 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 పోండి,
పోదామా తల్లి? బాయ్ చెప్తా. Bye bye bye.
Bye. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవాలి. బాయ్ జాబ్లీ, బాయ్.
బాయ్ చెప్తాను. కుట్లో నాకు కాఫీ చేసి ఇస్తున్నావు కదా, ఇక్కడేం చేస్తున్నావు?
ఆల్రెడీ అన్ని రెడీగా పెట్టా, అంతలోపు పాపని కింద వదిలేసి వచ్చావు కదా, అందుకని క్లీనింగ్ చేసుకుంటున్నా. సరే రా, అది క్లీన్ చేసుకుంటుంది, నీకు నేను కాఫీ పెట్టేస్తాను. Come on. Okay, ఇది మాకు కొత్త మెంబర్ అనమాట, రీసెంట్ గా జాయిన్ అయింది, అగారో కాఫీ మేకర్. నేను ఆల్రెడీ వాళ్ళ ప్రోడక్ట్ వాడుతున్నాను కాబట్టి అది నచ్చి ఇది కూడా తెప్పించుకున్నాను. ఈ కాఫీ మేకర్ వచ్చి ఎస్పెషల్లీ ఫర్ Madhu గారు, ఎందుకంటే నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, నేను ఎలా అయినా చేయని కాఫీ చేదుగా ఉంది, చక్కెర ఉంది, చక్కెర ఎక్కువైంది, ఇలాంటివన్నీ రీజన్స్ చెప్తుంటారు. ఇవన్నీ నాకు విని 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 వద్దు. ఇంకా మళ్ళీ ఇంకొకటి మిల్క్ ఫోమ్ లో కావాలంట, నేను ఎక్కడ కాఫీ షాప్ లో ఏమైనా పని చేస్తున్నానా, సో ఇవన్నీ నాకు ఎందుకని కాఫీ మేకర్ తెప్పించేసుకున్నాను తన కోసమే. సో రా, సో ఇది చూడడానికి కూడా చక్కగా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చి పవర్ బటన్ అండ్ ఇది వచ్చి కప్ సింబల్ ఉన్నదేమో ఇలా ప్రెస్ చేయంగానే ఇక్కడ నుంచి కాఫీ వస్తుంది. మనం ఇక్కడ కప్ పెట్టుకోవాలి. అండ్ ఇన్ కేస్ అక్కడ ఓవర్ ఫ్లో అయింది అనుకోండి, ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా ఉంది. అండ్ మెయిన్ గా ఒకటి చెప్పాను కదా, మిల్క్ ఫోమ్ లో ఉండాలని చెప్పి, సో దానికోసం అని ఇదనమాట. సో ఇది 180 డిగ్రీస్ ఇలా మూవ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇలా క్లీన్ చేసుకోవడానికి కూడా ఉంది. అండ్ ఇది మనం ఇలా టర్న్ చేసుకుంటే మనకి ఎంత టెంపరేచర్ లో కావాలి, ఎంత ఫోమ్ కావాలనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో మనం ఎక్కువ తక్కువ అనేది మనం స్టీమ్ ని కంట్రోల్ చేసుకోవడానికి control button. And this is water tank అన్నమాట. ఇక్కడ మ్యాక్స్ అని ఉంది కదా, సో అక్కడ వరకు మనం వాటర్ వేసుకోవచ్చు. సో ఇది ఇలా ఓపెన్ చేయొచ్చు అండ్ ఇక్కడ నుంచి వాటర్ పోసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఎలా చేయాలి అనేది మీకు చెప్తాను. అండ్ నేను గ్రైండర్ ఇది ఆర్డర్ చేసుకోవడం మర్చిపోయాను, అందుకోసం కాఫీ బీన్స్ నేను అక్కడే గ్రైండ్ చేయించి షాప్లో, సో అది ఫ్రెష్గా ఉన్న కాఫీ పౌడర్ తెచ్చేసా.
Coffee beans అక్కడికక్కడే నేను గ్రైండ్ చేయించాను కాబట్టి ఇంత మంచి స్మెల్ వస్తుంది. సో మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకునేటప్పుడు గ్రైండర్తో పాటు ఆర్డర్ చేసుకోవడం మర్చిపోకండి. సో అండ్ దీంతో పాటు ఇలా రెండు ఇచ్చేసారు. ఇదేమో కాఫీ దీంట్లో వేసుకోవడానికి, అండ్ ఇదేమో అది లెవెల్ చేసుకోవడానికి కాఫీ, అండ్ ఇది వచ్చి కాఫీ తీసుకోవడానికి స్పూన్ లాగా ఇది ఇక్కడ ఫిక్స్ చేస్తారనమాట. సో ఇప్పుడు అన్ని డీటెయిల్ గా మీకు నేను చూపించేస్తాను. ఓకే, సో వాటర్ ఫిల్ చేసుకునే ముందుగా సో ఇప్పుడు ఇది లెవెల్ చేసుకోవడానికి అన్నమాట. ఓకే, ఫిక్స్ అయింది. ఇప్పుడు కాఫీ కప్ పెడుతున్నాను. అండ్ ఇది పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత ఇవి రెండు ఇలా ఆన్ అవుతుంది. అండ్ ఇది కప్ సింబల్ దాకా ఈ మీటర్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసరికి మన కాఫీ వస్తుంది అనమాట. చాలా ఈజీగా కాఫీ చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకి టైం లేదనుకోండి, ఈ కాఫీ మేకర్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి పాలు వేడి చేసి మళ్ళీ కాఫీ చక్కెర ఇవన్నీ బదులు ఇది చాలా ఈజీ అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్ ఫిల్ చేసి ఉంటాం కాబట్టి జస్ట్ కాఫీ వేసుకొని మనం ఇలా ఫిక్స్ చేసి కప్పు పెట్టే. సో ఇప్పుడు ఇది ప్రెస్ చేసాం కదా, మనకి కాఫీ డికాషన్ వస్తుంది. సో ఇది ఫోమ్ అయిపోయింది. చక్కగా మిల్క్ మనం ప్రత్యేకంగా వెయిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బాయిల్ చేయలేదు. ఇది పచ్చి పాలు తీసుకొని నేను ఇలా ఫోమ్ చేశాను. చూడండి ఎంత వేడి వేడిగా మంచి ఫోమ్ అయింది, అలాగే బాయిల్ కూడా అయింది. సో ఇప్పుడు ఈ డికాషన్ ని నేను మధు గారికి తగినంత షుగర్ వేసి, ఓకే మీకు షుగర్ తక్కువే కదా, ఫస్ట్ డికాషన్ కలుపుతున్నాను. ఇప్పుడు మిల్క్, నేను కాఫీ అలవాట్లేదు కానీ మధు గారికి ఇచ్చే ముందు నేను టేస్ట్ చూసి ఇస్తాను అనమాట.
నిజంగా అద్భుతంగా ఉంది. సరే, నీ కాఫీ రెడీ, టేక్ it. వేడివేడిగా ఉంది, జాగ్రత్త. ఎలా ఉంది?
మార్నింగ్ కాఫీ అంటే ఇలా ఉండాలి, సూపర్.
కాఫీ మేకర్ చేస్తే ఏమో నేను చేస్తే ఏమో చేదు అవి ఇవి అని చెప్తా.
బట్ చాలా బాగుంది.
సరే, నా చేతులతో అయితే మధు గారు కాఫీ అన్నారు, ఇదైతే అన్నారు. సో ఎంతకెంత డిఫరెన్స్ ఉంది. I'm so happy ఇది నేను పర్చేస్ చేసినందుకు. అమెజాన్ నుంచి నేను అగేరో కాఫీ మేకర్ ని ఆర్డర్ చేసుకున్నాను. మీరు కూడా ఆర్డర్ చేసుకుని డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను దీని డీటెయిల్. చూసారా, నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైమే నేను కూడా ట్రై చేసినప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను. చాలా dead easy and very simple. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కి టైం అయిపోయింది, వెళ్ళిపోదామా?
చలో.
Come on. ఇక్కడ మా చిట్టలికి మధు గారు డైపర్ మారుస్తున్నారు. అరే వానికి ఏమైతుందో ఒకసారి చూపించరా, వాళ్ళకు కూడా చూపించరా.
చింతల్లి చారి తల్లి ఒకటి చూపిస్తా.
ఇంకొకసారి పెట్టరా. ఇప్పుడే మేము బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసాము. ఇప్పుడు దీనికి ఫీడింగ్ టైం అన్నమాట. ఫీడింగ్ అయిన తర్వాత అది కొంతసేపు పడుకుంటుంది. పడుకున్న తర్వాత లేచిన తర్వాత స్నానం, స్నానం తర్వాత ఇంకా చాలా బోల్డ్ అన్ని ఉంటాయి, తినిపించడం, ఆడించడం. ఇంకా అది నెక్స్ట్ బ్లాగ్ లో ఫుల్ వాట్స్ ఇన్ my డేలో మీకు నేను చూపిస్తాను. సో ఇంతటితో మా మార్నింగ్ రొటీన్ కి బాయ్ చెప్తూ ఇంకా మంచి మంచి బ్లాగ్స్ తో మా పాపతో మీ ముందుకు వస్తుంటాను. మా మీద, మా జాబిలమ్మ మీద ఇలాగే ప్రేమ చూపిస్తూ ఉండండి. బాయ్ చెప్తలి, బాయ్ చెప్పు. అందరికీ thank you చెప్పు. అండ్ నీకోసం ఇన్ని రోజులు వాళ్ళు వెయిట్ చేశారు కదా. I love you చెప్పు వాళ్ళకి, I love you చెప్పు, I love you. Bye చెప్పు నానా. సరే అందరికీ see you all, bye. Please do like, share and subscribe to Priyanka Madhu channel. <laughs> Bye. అమ్మో, ఏం మాట్లాడుతున్నావు? సో ఇంత హ్యాపీనెస్ ఇచ్చింది మాకు జాబిలమ్మ. Thank you, thank you తల్లి. సరే సరే సరే, ఓకే ఓకే, తనకి ఫీడింగ్ టైం అయింది. See all, bye. Please do like, share and subscribe to Priyanka Madhu channel. Bye.